Hi friends, welcome back to Krish Mobile Training Institute YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త టాపిక్ తోటి రావడం జరుగుతుంది. నా చేతిలో ఉన్న mobile Realme Narzo fifty A mobile. ఇది కంప్లైంట్ ఏంటంటే ఎంతసేపు ఛార్జింగ్ పెట్టినా కానీ వన్ పర్సెంటే చూపిస్తుంది. పర్సంటేజ్ అయితే పెరిగినట్టు కానీ తగ్గినట్టు కానీ చూపించట్లేదు. ఒకసారి six in one U S B charger మీద కనెక్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. సిక్స్ ఇన్ వన్ ఛార్జర్ మీద మనకి వన్ పాయింట్ సిక్స్ యాంపియర్ అయితే తీసుకుంటుంది. వాస్తవానికి ఈ యాంపియర్కి ఛార్జింగ్ అయితే ఎక్కాలి, ఛార్జింగ్ ఎక్కుతుంది కూడా. కాకపోతే మొబైల్ పవర్ ఆన్ చేసినప్పుడు కానీ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు కానీ పర్సంటేజ్ పెరగట్లేదు. ఇక్కడ చూడండి, వన్ పాయింట్ సిక్స్ యాంపియర్ తీసుకుంటుంది. Five volt one six one point six ampere అయితే తీసుకుంటుంది. ఈ యాంపియర్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా స్టోరేజ్ అవుతుంది. కాకపోతే లైవ్లో అంటే మొబైల్ ఆన్ చేసినప్పుడు కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు కానీ పర్సంటేజ్ అయితే ఇంక్రీజ్ అవ్వట్లేదు, పెరగట్లేదు. ఇది ప్రాబ్లం. ఓకేనా? ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి, స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, మీకు ఎంతసేపు ఉన్నా కానీ అట్లాగే వన్ పర్సెంటే ఉంది. ఈ మొబైలు మన దగ్గరికి చిప్ లెవెల్ బ్యాచ్కి ట్రైనింగ్ వచ్చిన చెన్నై స్టూడెంట్ది. చెన్నై స్టూడెంట్ ట్రైనింగ్కి వచ్చేటప్పుడు ఈ మొబైల్ తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళ కళ్ళ ముందే ఆ ఏ ఎక్కడ ప్రాబ్లం ఉందో పిన్ టు పిన్ చెక్ చేసి వాళ్ళకి చూపించడం జరిగింది, సాల్వ్ చేయడం జరిగింది. ముందుగా వీబస్ లైన్ చెక్ చేస్తున్నాను. V bus line five point two వస్తుంది. తర్వాత డిపిడిఎం లైన్స్ మీద చెక్ చేస్తున్నాను, టూ పాయింట్ సిక్స్ ఒక దాని మీద వస్తుంది, one point zero something one point one something ఇంకో దాని మీద వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజ్ రాకూడదు. వి బ్యాట్ మీద చెక్ చేశాను, వి బ్యాట్ మీద వోల్టేజ్ ఓకే ఉంది. ఓకేనా? హార్డ్వేర్ సొల్యూషన్ త్రూ చెక్ చేస్తున్నాను. తర్వాత షీల్డ్ రిమూవ్ చేసి ఛార్జింగ్ ఐసీ దగ్గర అన్ని వోల్టేజ్లు ఒకసారి చెక్ చేసి చూద్దాము. ఇక్కడ చూడండి, ఇది ఛార్జింగ్ ఐసీ. ఛార్జింగ్ ఐసీ దగ్గర వీబస్ ఓకే ఉంది. చూడండి, ఫైవ్ పాయింట్ టూ వస్తుంది V bus okay. V bat okay, four point two వస్తుంది. తర్వాత వి బ్యాట్ కూడా ఓకే ఉంది, ఫ్లక్చువేట్ అవ్వట్లేదు. బూట్ క్యాప్ మీద చూడండి, నైన్ వోల్ట్ వస్తుంది. తర్వాత ఆన్ ఆఫ్ స్విచ్ మీద, తర్వాత పిన్ నెంబర్ సెవెన్ మీద, ఛార్జింగ్ ఇంటరప్ట్ లైన్ మీద, I two C lines మీద చూడండి, ఎస్డిఏ ఎస్సిఎల్ వీటి మీద కూడా ఓకే ఉంది. పిన్ నెంబర్ టూ మీద కూడా ఫైవ్ పాయింట్ టూ వస్తుంది.
ఒకసారి మళ్ళీ డిపిడిఎం లైన్ చెక్ చేస్తున్నాను చూడండి. టూ పాయింట్ సిక్స్ వస్తుంది, వన్ పాయింట్ వన్ తేడా వస్తుంది, తేడా రాకూడదు. అయితే ఈ లైన్లో తేడా ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది కదా, కేబుల్ అనేది సరిగా కనెక్ట్ అవ్వలేదు. ఓకేనా, ఓకే ఉంది. తర్వాత ఐసీ రిమూవ్ చేసి కింద ప్యాడ్ వాల్యూ తీస్తున్నాను చూడండి. ప్యాడ్ వాల్యూ, డయోడ్ వాల్యూ తీస్తున్నాను. ఒకసారి చూడండి, zero point five, zero point nine hundred something. ఇది ఓకే, ఇది ఓకే. ఇదైతే సుమారు రెండున్నర గంట పట్టింది. అంతసేపు మనం వీడియో పెట్టలేం కాబట్టి మీకు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చెప్తున్నాను చూడండి. ఓవరాల్గా ప్యాడ్ వాల్యూ ఐసీ రిమూవ్ చేసి ప్యాడ్ వాల్యూ అయితే తీస్తున్నాను. ఐసీ రిమూవ్ చేసి ప్యాడ్ వాల్యూ తీయాలి, ఎందుకంటే ఐసీ ఉన్నప్పుడు ఐసీ వాల్యూ అయితే మనకు చూపిస్తుంది, ఐసీ లేకపోతే కరెక్ట్ వాల్యూ అయితే మనకి చూపించడం జరుగుతుంది. ఓకేనా, అందుకే ఐసీ రిమూవ్ చేసి చెక్ చేయాల్సి వస్తుంది. ఓకేనా, ఇది గ్రౌండ్ జీరో జీరో వస్తుంది. ఇక్కడ చూడండి zero point seven seven hundred వస్తుంది, సెవెన్ థర్టీ టూ. ఇది ఓకే. పక్కనే ఐసీ రిమూవ్ చేసినాక ఎంతెంత వాల్యూ రావాలని చెప్పి బోర్నియోలో ఆల్రెడీ ఇస్తున్నాడు, దాని ప్రకారమే ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి two point six on off switch మీద, వీబ్యాట్ మీద, ఇది కూడా వీబ్యాట్, ఇది V P H three point three eighty one okay ఉంది. ఇది గ్రౌండ్, ఇది విపిహెచ్ స్విచ్చింగ్, ఇది బూట్ క్యాప్ ఓఎల్ వస్తుంది ఓకే. ఇది regen line, pin number seven interrupt line మీద చెక్ చేస్తున్నాను. ఇంటరప్ట్ లైన్ మీదకి ఒక రిజిస్టర్ ఉంటుంది, రిజిస్టర్కి ఒక పక్క పిఎంఐసి కనెక్ట్ అయి ఉంటుంది, ఇంకో పక్క సిపియు కనెక్ట్ అయి ఉంటుంది. రెండు సైడ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూ అయితే రావాలి. ఒకసారి ఆ కాంపోనెంట్ రిమూవ్ చేసి ఒకసారి చెక్ చేద్దాము. పిఎంఐ సైడ్ నుంచి కనెక్ట్ అయి ఉందా, లేదంటే సిపియు సైడ్ కూడా కనెక్ట్ అయిందా లేదా. కొన్నిసార్లు ఇవి కనెక్ట్ కాకపోతే ఈ ఛార్జింగ్ అయితే స్టోరేజ్ అవ్వదు, ఇంక్రీజ్ అవ్వదు. అందుకనే దీన్ని చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి కాంపోనెంట్ రిమూవ్ చేశాను. ఒకసారి జిఆర్ వాల్యూ చెక్ చేద్దాము. చూడండి త్రీ ఎయిటీ వస్తుంది పిఎంఐ సైడ్. సిపి సైడ్ చూద్దాం, సిక్స్ హండ్రెడ్ వస్తుంది సంథింగ్. ఓకేనా, ఇది కూడా ఓకే ఉన్నట్టు, దీంట్లో కూడా ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి మళ్ళీ ఛార్జింగ్ ఐసీ ఎట్లాగో రిమూవ్ చేశాం కాబట్టి ఒకసారి చేంజ్ చేద్దామని చెప్పి వేరే బోర్డులో నుంచి ఛార్జింగ్ ఐసీని రిమూవ్ చేసి చేంజ్ చేస్తున్నాను.
వేరే ఐసీని అయితే వేయడం జరుగుతుంది. ఐసీ వేసిన తర్వాత కాంపోనెంట్ కూడా మనం వేయాలిగా, ఆ కాంపోనెంట్ కూడా ఆ రెజిస్టర్ కూడా ఖచ్చితంగా వేయాలి, అది కూడా వేయడం జరుగుతుంది. తర్వాత ఒకసారి ఛార్జింగ్ స్టోరేజ్ అవుతుందా లేదా చూసాము, ఛార్జింగ్ సేమ్ ప్రాబ్లం ఉంది. తర్వాత బ్యాటరీ ఓపెన్ చేసి బ్యాటరీలో ఫ్యూజ్ ఆల్రెడీ డైరెక్ట్ చేస్తున్నారు, ఓకేనా. ఒకసారి దాన్ని రిమూవ్ చేసి సరిగా వేయడం జరుగుతుంది చూడండి. ఆల్రెడీ బ్యాటరీ ఫ్యూజ్ అనేది మన దగ్గర రాకముందే మన స్టూడెంటే వేసున్నాడు, బ్యాటరీ కూడా ఏం ప్రాబ్లం లేదు. తర్వాత మెయిన్ పిఎంఐసి కాడికి వచ్చాము. Main charging I C sorry main P M I C కాడికి వచ్చి మెయిన్ పిఎంఐసి దగ్గర వీసీడీటీ ఛార్జర్ ఎల్డిఓ లైన్స్ ఉంటాయి ఎంటీకేలో. ఆ జీరో పాయింట్ ఫైవ్ వస్తుంది చూసారా, జీరో పాయింట్ ఫైవ్ ఇది ఇది వీసీడీటీ లైన్, ఇది కూడా ఓకే ఉంది. ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో చూస్తున్నాను. ఈ లైన్ ప్రాబ్లం ఉంటే మనకి ఛార్జింగ్ ఇండికేషన్ అని చూపించదు. జీరో పాయింట్ ఫైవ్ వస్తుంది కదా. ఇంకో సైడ్ ఫోర్ పాయింట్ అంటే వి బస్ రావాలా, ఒక డివైడర్ సర్క్యూట్ ఉంటుంది ఆ లైన్లో. ఈ టూ పాయింట్ ఎయిట్ వస్తుంది చూడు, అది మనకి ఛార్జర్ ఎల్డిఓ లైన్. ఇక ఐసీ రిమూవ్ చేసి పిఎంఐసిలో పిఎంఐసి కింద ప్యాడ్ ప్యాడ్ మీద మనకి పిఎంఐసిలో కూడా ఛార్జింగ్ సంబంధించిన పార్టీషన్ అయితే ఉంటుంది. ఆ పిఎంఐసి కింద ఉండే పార్టీషన్లో వాల్యూస్ ఓకే వస్తున్నాయా లే వస్తున్నాయా లేదా చూస్తున్నాం ఒకసారి. ఇక్కడ చూడండి, సిఎస్పి సిఎస్ఎన్ అని రెండు ఉంటాయి స్పెషల్గా ఎంటీకే మొబైల్లో. Current sensing positive, current sense negative, ఓకేనా. అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా బిట్ మ్యాప్ త్రూ చెప్ చెక్ చేస్తున్నాను. అయితే దీనికైతే ఏమీ లేవు, బిట్ మ్యాప్ లేదు, సెమెటిక్ లేదు, ఏమీ లేదు. మరి ఎట్లా బిట్ మ్యాప్ త్రూ వెళ్తున్నామంటే రెడ్మీ నోట్ నైన్లో నోట్ నైన్ మో మోడల్ని కాంపటబుల్గా తీసుకొని దీన్ని రిపేర్ చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది షంట్ రెజిస్టర్ అంటారు, కరెంట్ సెన్స్ రెజిస్టర్ లేదంటే షంట్ రెజిస్టర్ అంటారు. ఈ ఎంటీకే మొబైల్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ షంట్ రెజిస్టర్, ఓకేనా. షంట్ రెజిస్టర్కి అవతల యువతల రెండు లైన్స్ పిఎంఐసి కనెక్ట్ అయి ఉంటాయి, సిఎస్పి సిఎస్ఎన్ అనే నేమ్ తోటి. ఇవి కానీ ప్రాబ్లం వచ్చిందంటే మనకి ఛార్జింగ్ అనేది స్టోరేజ్ అవ్వదు. ఇక్కడ చూడండి, ఆ లైన్స్ ఓకే ఉన్నాయా లేదా పిఎంఐసిలో జిఆర్ వాల్యూ వస్తుందా లేదా చూస్తున్నాను. రెండింటి మీద జీరో జిఆర్ వాల్యూ అనేది జీరో జీరో వన్ వస్తుంది. కానీ బోర్నియోలో మాత్రం వాల్యూ ఇస్తాడు, వాల్యూ లాగా అంటే ఎల్లో కలర్ ఇస్తాడు. ఎల్లో కలర్ వచ్చినంత మాత్రం వాల్యూ రాదు, అది జీరో జీరో వన్నే రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే గ్రౌండ్ కనెక్ట్ అయి ఉంటుంది అంట షంట్ రిజిస్టర్ గ్రౌండ్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి జీరో జీరో వన్ వస్తుంది రెండు సైడ్ల నుంచి. ఆ రిజిస్టర్కి రెండు వైపుల నుంచి రెండు లైన్స్ పిఎంఐసి కనెక్ట్ అయి ఉంటుంది, సిఎస్పి సిఎస్ఎన్. ఇక్కడ చూడండి, మీకు స్కెమాటిక్లో చూపిస్తున్నాను. ఇదిగోండి సిఎస్పి సిఎస్ఎన్ ఈ రెండు లైన్స్.
ఇక్కడ చూడండి ఎక్కడి నుంచి వస్తుంది, బ్యాటరీ కనెక్టర్కి బ్యాటరీ కనెక్టర్కి రిజిస్టర్ ఉంది. రిజిస్టర్కి అవతల పక్క నుంచి ఒకటి, యువతల పక్క నుంచి ఒకటి. ఇది చూడండి, ఇది రిజిస్టరు, యువతల నుంచి ఒకటి, అవతల నుంచి ఒకటి. ఈ రెండు లైన్స్ పిఎంఐసి కనెక్ట్ అయి ఉన్నాయి. ఈ రెండు కూడా ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉండాలి. ఒకవేళ ఈ మిస్ అయితే జంపర్ వేయాల్సి వస్తుంది ఎక్కడి నుంచి అక్కడికి. ఇది resistor, zero ohm resistor, shunt resistor. ఓకేనా? అది ఓకే ఉందా లేదా చూశాను, అది కూడా మనకి ఓకే ఉంది, ప్రాబ్లం ఏమీ కనిపించలేదు. ఓకేనా? తర్వాత ఇది ఉంది, ఇది ఆ షంట్ రెజిస్టర్ అనేది వైట్ కలర్లో ఉంటుంది. ఆ షంట్ రెజిస్టర్ మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ అది రిమూవ్ చేసినా చేయబాకండి, ఒకవేళ పోయినా కానీ ఖచ్చితంగా దాన్ని రీప్లేస్ చేయాల్సి వస్తుంది. ఓకే, వీటికి జిఆర్ వాల్యూ వస్తుందని చూస్తాం చూడండి, zero zero one zero zero two, ఇది ఓకే ఉంది ఆల్రెడీ, నో ప్రాబ్లం. తర్వాత మనం ఏం చేద్దామంటే బ్యాట్ ఏడీసీ లైన్ ఉంది ఒకటి, అదే సెక్షన్లో బ్యాట్ ఏడీసీ లైన్ ఉంది. ఈ బ్యాట్ ఏడీసీ లైను మనకి ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఈ బ్యాట్ ఏడీసీ లైన్ ఓకే ఉందా లేదా చూస్తున్నాం ఒకసారి చూడండి. V bat sense sense lines, V bat line నుంచి సెన్స్ లైన్స్ మళ్ళా రెండు, ఇదిగో బ్యాట్ ఏడీసీ అని చెప్పాను కదా, ఈ లైన్ ఈ లైన్ ఓకే ఉందా లేదా ఒకసారి మనం చెక్ చేయాలి, చూద్దాం. మరి మరి స్కెమాటిక్ లేకుండా బిట్ మ్యాప్ లేకుండా ఈ మొబైల్ని రిపేర్ చేయడం జరుగుతుంది. చాలామంది ఈ స్కెమాటిక్ కానీ బిట్ మ్యాప్ కానీ లేకపోతే ఇంకేం చేయలేమని చెప్పి అనుకుంటారు. Any mobile without schematic, without bit map, అంటే ఆ మోడల్ సంబంధించింది లేకపోయినా కానీ కాంపెటబుల్ తీసుకొని ఎనీ మొబైల్ రెడీ చేయొచ్చు. ఓకేనా? అది మీకు ఆ నాలెడ్జ్ అనేది నేను ఆఫ్లైన్లో మీ ట్రైనింగ్కి ఇస్తే వస్తే ఖచ్చితంగా మీకు లైవ్లో ప్రాక్టికల్గా చూపించి చేపిస్తాను. ఇక్కడ చూడండి, బ్యాట్ ఏడీసీ లైన్ అనేది ఒక క్యాప్ ఇచ్చి గ్రౌండ్ చేశాడు. ఓకేనా? ఈ లైన్ మీద మనకి జిఆర్ వాల్యూ అనేది ఓకే ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ప్యాడ్ వాల్యూ అనేది ఓకే ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ లైన్ ప్రాబ్లం ఉన్నా కానీ మనకి ఛార్జింగ్ అనేది స్టోర్ అవ్వదు. ఓకేనా? ఇదిగో బ్యాట్ ఏడీసీ లైన్, ఇది ఆ లైన్. దీన్నే వి బ్యాట్ సెన్స్ అని చెప్పి ఒక సైడ్ ఉంది, ఇంకో సైడ్ ఏమో bat V bat A D C, bat A D C అని చెప్పి ఇంకో సైడ్ ఉంది. ఈ వి బ్యాట్ లైన్ కనెక్ట్ అయి ఉంది చూడండి. రెండు సెన్సార్ ప్యాడ్ల ద్వారా ఈ సెన్స్ లైన్ అనేది ఐసీ కనెక్ట్ అయి ఉంటుంది. అదే లైన్ మళ్ళీ ఫాస్ట్ ఛార్జింగ్ ఐసీకి కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి, ఫాస్ట్ ఛార్జింగ్ ఐసీకి కూడా ఇదే లైన్ కనెక్ట్ అయింది మళ్ళీ.
ఇక్కడ చూడండి, అది ఎక్కడెక్కడ కనెక్ట్ అయిందో చూస్తూ ఉంటే ఫాస్ట్ ఛార్జింగ్ ఐసీ కూడా అది కనెక్ట్ అయి ఉంది. వీబ్యాట్ లైన్ నుంచి రెండు లైన్ రెండు లైన్లుగా డివైడ్ అయ్యి ఒకటేమో మెయిన్ పిఎంఐసికి వస్తే ఇంకోటేమో ఫాస్ట్ ఛార్జింగ్ ఐసీకి వచ్చింది. ఆ లైన్ మీద మనకి జిఆర్ వాల్యూ ఓకే ఉందా లేదా ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ప్యాడ్ని చూడండి కౌంట్ చేసుకొని ఇది ఇది ఓకే ఉంది చూడండి, వాల్యూ వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడికి కనెక్టివిటీ ఓకే ఉందా లేదా చూస్తున్నాను. వీబ్యాట్కి కనెక్టివిటీ కూడా మాకు ఓకే ఉందని అర్థమైంది. ఇది చూడండి, ఇక్కడ కూడా అదే వాల్యూ వస్తుంది, అక్కడ కూడా అదే వాల్యూ వస్తుంది. అంటే అక్కడికి ఇక్కడికి లైన్ ఓకే ఉన్నట్టు. ఓకే, ప్రాబ్లం ఏమీ కనిపించలేదు. బోర్డులో అయితే యాజ్ it ఈజ్గా హండ్రెడ్ పర్సెంట్ లైన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి ఇంక ప్రాబ్లం ఎక్కడ ఉంది? ఇది క్వశ్చన్ మార్క్. ఓకేనా? సింపుల్, బోర్డులో లైన్స్ అన్నీ కానీ ఓకే ఉంటే ఐసీ చేంజ్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఓకేనా? ఎందుకు ఐసీ చేంజ్ చేయాలంటే ఐసీలో కూడా గేజ్ సెక్షన్ ఒకటి ఉంది, ఫ్యూల్ గేజ్ సెక్షన్ ఒకటి ఉంది, ఫ్యూల్ గేజ్ పార్టీషన్ అనేది ఒకటి ఉంది. ఆ ఫ్యూల్ గేజ్ పార్టీషన్లో కానీ ప్రాబ్లం ఉంటే ఛార్జింగ్ అనేది స్టోర్ అవ్వదు. దీని గురించి ఆఫ్లైన్లో ఇంకా డీప్గా మా స్టూడెంట్స్ అందరికి కూడా చెప్పుంది. మీకు ఇంకా దాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఆఫ్లైన్లో జాయిన్ అవ్వచ్చు. అన్నీ ఈ షార్ట్ వీడియోలు అంటే చిన్న వీడియోలోనే అన్నీ చెప్పడం కుదరదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. ఓకేనా? ఫ్యూల్ గేజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఛార్జింగ్ సెక్షన్లో. ఫ్యూల్ గేజ్ అంటే ఏంటి, దాన్ని ఎలా అది ఎలా వర్క్ చేస్తుంది ఆ సెక్షన్ అనేది, దానికి ఏమేమి లైన్స్ వస్తాయి, ఏమేమి వోల్టేజ్లు వస్తాయి, ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది పిన్ టు పిన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు ఆఫ్లైన్లో. ఓకేనా? ఈ మెయిన్ పిఎంఐసిలోనే ఈ సెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని మొబైల్స్లో ఏం చేస్తారంటే డైరెక్ట్గా అంటే చిన్న ఐసీ ఒకటి ఇచ్చి, ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే రెడ్మీ ఫైవ్ ఏ ఉంది. రెడ్మీ ఫైవ్ ఏలో ఈ ఫ్యూల్ గేజ్ ఐసీ అనేది సపరేట్గా ఇస్తాడు. రెడ్మీ నోట్ ఫైవ్ ఏ ఒకటి ఉంది, దాంట్లో కూడా ఫ్యూల్ గేజ్ అనేది సపరేట్గా ఇస్తాడు. కొన్ని కొన్ని మోడల్స్లో ఫ్యూల్ గేజ్ ఐసీ అనేది సపరేట్గా ఇస్తాడు. కొన్ని కొన్ని మోడల్స్లో మాత్రం ఈ ఫ్యూల్ గేజ్ అనేది మన పిఎంఐసిలోనే ఇంక్లూడ్ చేస్తాడు అన్నట్టు. ఓకేనా? మరి ఇంక్లూడ్ చేసినప్పుడు ఆ పిఎంఐసిలో ఫ్యూల్ గేజ్ సెక్షన్ అనేది ప్రాబ్లం ఉంటే మన ఛార్జింగ్ స్టోరేజ్ అవ్వదు కదా. మొబైల్ మొత్తం రన్నింగ్ అవుతుంది, మొబైల్ వర్కింగ్లో పిఎంఐసి హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఉంది అనుకుంటారు కదా జనరల్గా. మొబైల్ వర్క్ అవుతుంటే ఐసీ బాగానే ఉన్నట్టు, కాకపోతే పిఎంఐసిలో ఫ్యూల్ గేజ్ పార్టీషన్ అనేది ప్రాబ్లం ఉంది, ఫ్యూల్ గేజ్ పార్టీషన్లో ప్రాబ్లం ఉంది, అందుకే ఛార్జింగ్ అనేది స్టోర్ అవ్వట్లేదు. ఓకేనా? ఇది దీని పూర్తి వివరణ.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను హండ్రెడ్ పర్సెంట్ వివరణ ఇచ్చానని నేను చెప్పను, కానీ మీకైతే హింట్ ఇచ్చాను, క్లూ ఇచ్చాను. ఇటువంటి కంప్లైంట్స్ ఎప్పుడన్నా మీకు తగిలినప్పుడు ఈ వీడియోని బట్టి ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సాల్వ్ అయిపోద్ది, నో డౌట్ దాంట్లో. ఓకేనా? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మాత్రం చెప్పాను. ఇంకా డీప్గా దాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆఫ్లైన్ రావాల్సిందే, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఫ్యూల్ గేజ్ సెక్షన్ గురించి చెప్పడానికి చాలా టైం అయితే పడుతుంది. వేరే ఐసీని మనం చేంజ్ చేయాల్సి వస్తుంది చూడండి, సేమ్ నెంబర్ ఉన్న వేరే ఐసీని మనం చేంజ్ చేయాల్సి వస్తుంది. ఎవరికైతే వర్క్లో ట్రబుల్ షూట్ ప్రాబ్లం ఉందో, హ్యాండ్ స్కిల్ అంతా ఓకే ఉండి ట్రబుల్ షూటే ప్రాబ్లం ఉంటే చిప్ లెవెల్ రావచ్చు. హ్యాండ్ స్కిల్ ఓకే వచ్చిన తర్వాత మాస్టర్ కోర్స్ తీసుకుందామని చాలామంది అనుకుంటున్నారు, కానీ మాస్టర్ కోర్సు అందరూ తీసుకోకూడదండి, అది చాలా టఫ్గా ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చారంటే కష్టం, ఖచ్చితంగా మీరు రిసీవ్ చేసుకోలేరు. మినిమం నాలెడ్జ్ నాకు ఫోన్ చేయండి, మీకు ఏమేం చేయగలరో చెప్పండి, మీకు ఏ కోర్స్ కరెక్ట్ అనేది నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? తొందరపడబాకండి, నిదానంగానే చేసుకోపోవచ్చు. వేరే బోర్డులో ఐసీ సేమ్ ఐసీ తీసి వేస్తున్నాం చూడండి, ఎందుకంటే స్కెమాటిక్ రీడింగ్ అనేది మినిమం వచ్చి ఉండాలా మాస్టర్ కోర్స్ తీసుకోవాలనుకుంటే. స్కెమాటిక్ రీడింగ్ మినిమం కూడా రాకపోతే కష్టం అవుతుంది. హ్యాండ్ స్కిల్ ప్రాబ్లం లేదు. చాలామంది ఐసీ తీసి రీబాల్ చేసి రీఫిక్స్ చేయడమే హ్యాండ్ స్కిల్ అనుకుంటారు, కానీ అది హ్యాండ్ స్కిల్ కాదు. హ్యాండ్ స్కిల్ ఎలా ఉండదో నేను ఆఫ్లైన్లో మీకు చూపిస్తాను. ఆల్రెడీ మా స్టూడెంట్స్ అందరికీ చెప్పు చెప్పుంది హ్యాండ్ స్కిల్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది. ఓకేనా? రైట్, ఐసీ తీసాను, వేరే ఐసీ రీప్లేస్ చేస్తున్నాను చూడండి. ఇదంతా స్టూడెంట్స్ చూస్తున్నాగానే వాళ్ళ ముందే లైవ్లో ట్రబుల్ షూట్ అయితే చేయడం జరిగింది. ఈ బ్యాచ్లో కాదు, ఇంతకుముందు బ్యాచ్లో, అంటే థర్టీ బ్యాచ్లో జరిగింది. ప్రజెంట్ థర్టీ ఫస్ట్ బ్యాచ్ అయితే నడుస్తుంది. ప్రతి సెక్షన్కి ప్రతి సెక్షన్కి లైవ్లో స్టూడెంట్స్ తెచ్చుకున్న మొబైల్స్ మీదనే లైవ్లో ప్రాక్టికల్ చేసి చూపిస్తాం. లైవ్లో ట్రేస్ అవుట్ ఉంటుంది, లైవ్లో ట్రబుల్ షూట్ ఉంటుంది. ఇది కావాల్సింది స్టూడెంట్కి. హ్యాండ్ స్కిల్ ఆల్రెడీ ఏ ఇన్స్టిట్యూట్కి పోయినా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. ట్రబుల్ షూట్ మాత్రం కేఎంటీలోనే ఉంటుంది. ఓకేనా? ఎందుకు ఇలా చెప్తున్నా అంటే బయట ఇన్స్టిట్యూట్లో ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఆ ఇన్స్టిట్యూట్ల నుంచి ఇబ్బంది పడి వచ్చిన వాళ్ళు మనకి చెప్తున్నారు అన్నట్టు. ఓకేనా? అందుకని కాన్ఫిడెంట్గా మీకు చెప్పడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అది ఏ సెక్షన్ అయినా కానివ్వండి, ఏ సెక్షన్ గురించి చెప్పినా కానీ, ఈవెన్ డెడ్ సెక్షన్ గురించి కూడా, డెడ్ కూడా కేఎంటీలో మీరు తెచ్చుకున్న మొబైల్స్ మీదనే మేము చేసి చూపించడం జరుగుతుంది. కావాలంటే మీరు ట్రైనింగ్కి వచ్చినప్పుడు మొబైల్స్ తెచ్చుకోండి, మీ మొబైల్స్ మీదనే నేను చేసి చూపిస్తాను. ఓకేనా? ఆల్రెడీ కేఎంటీకి వచ్చిన ఎవరికైనా ఆ విషయం తెలుసు. ఎందుకంటే ఏదో మేము రెడీ చేసుకున్న మొబైల్ కంప్లైంట్ మేమే క్రియేట్ చేసి మేమే చేయడం కాదు, మీరు తెచ్చుకున్న మొబైల్స్ మీద మేము చేస్తేనే మా స్కిల్ ఎంత ఉందో, మా నాలెడ్జ్ ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. ఓకేనా? తెచ్చుకోండి, ఎన్ని ఎన్ని మొబైల్స్ అయినా తెచ్చుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ముందు ఏ సెక్షన్ అయితే జరిగిందో ఆ సెక్షన్ సంబంధించిన ఫోన్ తీసుకొని మీ ముందే చేసి చూపించడం అయితే జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఐసీ రీబాల్ చేసి రీబాల్ కూడా చేయలేదు చూడండి, రిమూవ్ చేయడం, మరలా యాస్టేజ్గా చేంజ్ చేయడం. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. చేంజ్ చేసిన తర్వాత ఒకసారి మరలా చెక్ చేయాలి, ప్రాబ్లం క్లియర్ అయిందా లేదనేది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రాబ్లం అయితే క్లియర్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ చూసాం కాబట్టి. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మన దగ్గర సబ్జెక్టు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత డీప్గా ఉంటుంది. తర్వాత హ్యాండ్ స్కిల్ గురించి కానీ ప్రాపర్ నాలెడ్జ్ అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఐసీ చేంజ్ చేసినాక బోర్డుకి ఫిక్స్ చేసి మొబైల్ ఛార్జర్ కనెక్ట్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఈ క్రెడిట్ అంతా కూడా మా హ్యాండ్ స్కిల్ అంతా కూడా మా చారీ బ్రదర్ది. ఇక్కడ చూడండి, ఛార్జర్ కనెక్ట్ చేశాను, అక్కడ జీరో పాయింట్ సిక్స్ తీసుకుంది, ఇందాకేమో వన్ పాయింట్ సిక్స్ తీసుకుంది. లోగో వచ్చినాక పెరుగుతుంది చూడండి. ఇది చూడండి, ఛార్జింగ్ లోగో వచ్చింది, పర్సంటేజ్ చూపించినాక ఇప్పుడు చూడండి ఆడ సిక్స్ ఇన్ వన్ ఛార్జర్లో కూడా పర్సంటేజ్ అనేది అంటే యాంపియర్ అనేది పెరిగింది, వన్ పాయింట్ సిక్స్ తీసుకుంది. ఇది చూడండి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చూపిస్తుంది. ఓకేనా? ఈ పర్సంటేజే ఇందాక మనకు చూపిలా, ఎంతసేపు పెట్టినా కానీ వన్ పర్సెంటేజ్ చూపిస్తుంది. ఓకేనా? చూద్దాం, కొంచెంసేపు ఛార్జింగ్ పెట్టి పర్సంటేజ్ పెరుగుతుందా లేదంటే అట్లాగే ఉందా. కొంచెంసేపు అట్లాగే పెట్టిన తర్వాత ట్వంటీ నైన్ పర్సెంట్ అయితే వచ్చింది. ఛార్జింగ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది లైవ్లోనే, అంటే మొబైల్ రన్నింగ్లో ఉన్నప్పుడే పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఇదే ఇంతకుముందు సమస్య, ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఓకేనా? ఎందుకు ప్రాబ్లం క్రియేట్ అయింది, ఏ లైన్ వల్ల క్రియేట్ అయింది, ఏం చేస్తే ప్రాబ్లం సాల్వ్ అయింది, కానీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు.
బ్యాటరీ ఎంత ఆన్ చేయి.
ఓకేనా? అది మనకు కావాల్సింది. ఇక్కడ చూడండి, ట్వంటీ నైన్ పర్సెంట్ అయింది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇందాక, ఇప్పుడు ట్వంటీ నైన్ అయింది. ఇట్లా ఉంటుందండి. ఏ లైన్ వల్ల ప్రాబ్లం వచ్చిందో కూడా పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాం, మీకు ప్రాక్టికల్గా చూపించే ఆ మొబైల్ని రెడీ చేయడం జరుగుతుంది.
చాలా ఒక పర్సెంట్ చాలా, రెండు పర్సెంట్ చాలా?
Any mobile, any complaint.
um.
Thank you, thanks for watching, thank you so much.
చాలా. ఉమ్.